Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం. జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన చుట్టూ జోయాస్తోనే సాధ్యం.
Welcome to iDreams media. మృత్యువు ఎవరిని ఎప్పుడు ఎలా కబలిస్తుందో కూడా తెలియదు. దానికి ఉదాహరణే ఈరోజు వేకోజామున మూడు గంటలకి విజయనగరం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గోకపేట చెరువు వద్ద జరిగిన సంఘటన. గత నెల రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు, అసలు తుఫాన్ల మీద తుఫాన్లు. ఈ తుఫాన్ల ప్రభావం వల్ల అనేక మంది రైతులు నష్టపోయారు. అదేవిధంగా చాలా చోట్ల అనేక రకాల విధాలుగా నష్టం కూడా వాటిల్లింది. సో ఈ తుఫాన్ కారణంగా నాలుగు రోజుల నుండి ఏదైతే మోంతా తుఫాన్ ప్రభావంతో ప్రభుత్వం కూడా అలర్ట్ చేస్తుంది. పాత ఇళ్ళకు సంబంధించి శిథిలా వ్యవస్థలో ఉన్న ఇల్లు వద్ద ఉండదు, అదేవిధంగా కరెంటు స్తంభాల కింద ఉండదు, చెట్ల కింద ఉండదు, ఈదురుగాలులు వీచే ప్రమాదం ఉంది. ప్రభుత్వం అలర్ట్ జారీ చేస్తుంది. అయినప్పటికీ కూడా ఒక నిండు ప్రాణం గోడ కూలి మృతి చెందిన ఘటన అయితే మాత్రం ఇక్కడ విషాదాంతంగా మిలిచి మిగిలింది. సన్యాసమ్మ అనే మహిళ పొద్దున్న వేకువజామున మూడు గంటల సమయంలో తమ కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఇటువైపు వెళ్తూ అక్కడ శిథిలా వ్యవస్థలో మన బ్యాక్గ్రౌండ్ లో చూసుకోవచ్చు, శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి బిల్డింగ్ వైపు నడిచి వెళ్తుంది. ఈ నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షానికి నానిపోయిన గోడ ఆమె మీద పడ్డంతో ఆ ఆ ఏవైతే ఇటుకలు అవన్నీ మెటీరియల్ దాని కింద ఆమె మృతదేహం ఉండిపోయింది. పొద్దున్న లేచి చూసేసరికి కుటుంబ సభ్యులంతా కూడా మంచం మీద ఉండాల్సిన మనిషి ఎక్కడికి వెళ్ళింది, తెల్లవారుజాము నుండి కనబడట్లేదు, ఏమైంది అనేసి అంటూ వాకప్ చేయడం మొదలు పెట్టారు. ఎక్కడికైనా వెళ్ళిందేమో అని కూడా అందరినీ ఆరా తీశారు, కానీ ఎవరికి కనపడలేదు. కానీ ఇటువైపు వచ్చి చూసేసరికి ఒక చెయ్యి కనిపిస్తుంది. ఏంటి చెయ్యి వింతగా ఉంది, ఈ ప్లేస్ లో చెయ్యి ఉంటుంది ఏంటని చూసేసరికి ఇంకెవరు మృతురాలు సన్యాసమ్మ. అంటే ఈ నాలుగు రోజులుగా కురిసిన వర్షానికి గోడ కూలడంతో ఆ ఇంట్లో ఒక పెద్ద దిక్కుగా నిలిచినటువంటి సన్యాసమ్మ మృతి చెందడం జరిగినట్లు కుటుంబ సభ్యులు కూడా తీవ్ర విషాదాంతంలో మునిగిపోయారు. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా అడుగుదాం, మాట్లాడదాం. అసలు జరిగిన సంఘటన ఎన్ని గంటలకు జరిగింది, ఎలా జరిగిందని కూడా వివరాలు అడిగి తెలుసుకుందాం. సన్యాసమ్మ గారి కుటుంబ సభ్యులు ఎవరైతే మృతురాలు ఉన్నారో గోడ కూలిన ఘటన కారణంగా చనిపోయిందో, సో ఆమెకి ఒక కొడుకు, కూతురు. కొడుకు కూడా ఆమె మీద ఆధారపడి బ్రతుకుతున్నాడు. అదేవిధంగా మనవడు కూడా మనవడిని కూడా సాకుతుంది ఆమెని. ఆ పెద్ద దిక్కు కోల్పోవడంతో కుటుంబ సభ్యులంతా కూడా ఇప్పుడు బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్న పరిస్థితి. ఎందుకంటే మోంతా తుఫాన్ మిగిల్చిన విషాదం ఈ కుటుంబంలోనే చెప్పుకోవచ్చు. అమ్మ, మీరేమవుతారు?
నేను చిన్న కుమార్తెని.
అసలు ఏం జరిగిందమ్మా? అసలు సన్యాసమ్మ గారు అంటే ముందు ఏమైనా హెల్త్ బాగాలేదా, ఎలా అయింది ఘటన?
హెల్త్ ఆవిడకి ఇప్పుడు సాధారణంగా అరవై సంవత్సరాలు వస్తే ఎవరికైనా హెల్త్ బాగోదు, మనకే బాగోదు హెల్త్. అయితే ఆవిడ ఈ మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజుల వాళ్ళ తుఫానికి ఆ పాత గోడ అనేది పక్క గోడ చూశారు కదా, ఆ చాలా నానిపోయింది. వర్షాల నుంచి నానిపోయింది. నానిపోతే ఈవిడ బట్టలు ఆరబెట్టుకుంటది, అక్కడే కర్రలు పోయేది పెడతది, అన్ని అక్కడే చేస్తది. కానీ ఏ టైంకి గోడ పనే పడేది అనేది టైం అనేది మాకు తెలియదు. తెల్లవారుజామున పడిందని అక్కడ వాళ్ళు అంటున్నారు.
అంటున్నారు. ఆ గోడ పడింది, పడ్డం ఎవరికి తెలీదు.
శబ్దం గానీ ఏమీ రాలేదమ్మా ఆ టైంలో?
ఏమీ రాలేదు. నేను అత్తవారింటి కాడ ఉంటాను, వీళ్ళు వేరేగా ఉంటున్నారు.
ఓకే ఓకే. అవునవును
శబ్దం ఎవరికి వచ్చిందో లేదో మేము కూడా వాళ్ళని అడగలేదు. అడగకుండా మా అమ్మగారు నాలుగు గంటలకు వాకింగ్ కనో కాయగూరలకనో దేనికో దానికి వెళ్తది, ముసలావిడ కదా కొద్దిగా వెళ్తది.
అవునవును
వెళ్తే బయటికి వెళ్ళిందని అనుకున్నాం కానీ ఆ గోడలో ఆ మనిషి ఉన్నదని మాకు ఎవ్వరికి తెలీదు.
అవును, అదే వెతుక్కుంటున్నారు మీరు.
మేము వెతుక్కుంటాము, అమ్మ బజార్కి వెళ్ళిందేమో, టిఫిన్కి వెళ్ళిందేమో, గంటల కొలది నడలేదు కదా ముసలావిడ కదా, అక్కడక్కడ కూర్చొని వస్తుందేమో అనుకున్నాం గోడలో ఉన్నదనేసి. మాకు అసలు ఏమీ తెలీదు. ఆ పక్కింటి ఆవిడ గోడ
అమ్మ, ఇల్లు కూడా చాలా శిథిల వ్యవస్థలో ఉంది. ఎందుకంటే ఏకదాటిగా తుఫాన్లు ఉన్నాయి.
ఉందా ఇల్లు చాలా
ఆ, కొంచెం ఆ ఇంటి ఓనర్స్ అయినా అది అలర్ట్ చేసుకోలేదు,
చేసుకోలేదు అస్సలు. ఆ ఇంటి ఓనర్స్ వాళ్ళు ఆలిల్లు కాబట్టి వాళ్ళు బాగు చేయించుకోవాలి, మనం ఎవరు చెప్పడానికి?
అంతే కదా.
అంటే ఆ గోడ వల్ల ఇతరులకి నష్టం వస్తుందని వాళ్ళకి తెలియాలి, ఆ
ఆ ప్రాబ్లం ఉండేటప్పుడు వాళ్ళు దాన్ని డిస్మాటిల్ చేసుకోవాలి
చేసుకోవాలి. కానీ చేసుకోలేదు. అది వాళ్ళ ఇష్టం, మా ఇష్టం కాదు.
అంతే అంతే
మాకు అలాగా మా అమ్మగారు ఒక ప్రాణం పోయింది. మా అమ్మగారు వల్ల కొడుకు బతుకుతున్నాడు. కొడుకు పని చేసిన తల్లి ఆదరణ అనేది ఎక్కువ ఉంటది కదా.
అంతే కదా, అంతే. మనవడు కూడా ఆమె
మనవడు కూడా ఉన్నాడు, హాస్టల్లో చదివిస్తున్నాం. ఆ పిల్లడు కూడా ఇప్పుడు వస్తాడు. వీళ్ళిద్దరికి ఇప్పుడు అనాథలు అయిపోయారు ఇద్దరు. మేమున్న పై వాళ్ళం మేము, మా కుటుంబం వేరే, వాళ్ళ కుటుంబం వేరే. అంతే మేడం.
సన్యాసమ్మకి కొడుకు, అదేవిధంగా మనవడు, కోడలు కొన్ని కారణాల రీత్యా వారి కన్నవారి ఇంటి దగ్గర ఉంటుంది. కొడుకు మనవడిని కూడా అంటే పెద్ద దిక్కు ఈమె కష్టం వచ్చినా వారిద్దరికి నష్టం వచ్చినా. కానీ మోంతా తుఫాన్ మిగిల్చిన విషాదం ఈ కుటుంబాన్ని ఒక విషాద గాథలోకి నెట్టేసింది. ఎందుకంటే అభం శుభం తెలియని కొడుకు ఏ పని పనికి వెళ్ళగలడు, కానీ కొంత మేర ఆ జ్ఞానం తక్కువ అనేసి నా తల్లి పసిబిడ్డలా చూసుకుంటుంది ఆ కొడుకుని. ఏదైతేనేం గత ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి గోడలు పట్టుకుంటే చాలు పడిపోతున్నాయి అనే గోడల కారణంగా అటువైపు వెళ్ళిన వారికి అదొక శాపంగా మిగిలింది. ఎందుకంటే గవర్నమెంట్ అధికారులు మొత్తం అందరూ కూడా అలర్ట్ చేస్తున్నారు, శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏమైనా ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. ఇంత అంటే విషాదం జరిగిన తరువాత అలర్ట్ అయ్యే కన్నా అలాంటివి ఏమైనా ఉంటే ఎవరైతే ఆ బిల్డింగ్ ఓనర్స్ ఉంటారో, దానికి సంబంధించిన ఎవరైతే కుటుంబీకులు ఉంటారో అలాంటి వాటిని వేరే వాళ్ళని రక్షించడానికి అలాంటివి లేకుండా ఉంటే బాగుంటుందని అయితే ఇక్కడ కుటుంబ సభ్యులు కూడా ఆశిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ బాలకృష్ణతో పద్మ, iDreams మీడియా, విజయనగరం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.